ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాకు వెళ్ళినా కూడా ధ్యాన ప్రభంజనంలాగా కనిపిస్తుందండి. ఎక్కడ చూసినా కూడా ఈ పిరమిడ్లు నిర్మాణం చేస్తున్నారు, పిరమిడ్లలో ధ్యానాలు చేస్తున్నారు. అంతేకాకుండా నేను ఈ మధ్య ఏదో పని మీద బెంగళూరుకు వెళితే అక్కడ మొత్తం ఈ పిరమిడ్ ధ్యానం గురించి ఎక్కువ ప్రచారం జరుగుతుంది. తమిళనాడులో జరుగుతుంది, అటు కేరళలో, మొత్తం దేశమంతా ఒక ప్రభంజనంలో ఒక అద్భుతంగా ఇది ఒక వస్తున్నట్టుగా కనిపిస్తుంది వ్యాప్తిలోకి. దీనికి ప్రధాన మూల పురుషులుగా మీరున్నారు ఆచార్య స్థానంలో. ఈరోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగి మా ప్రేక్షకుల కోసం క్లారిఫై చేసుకోవాలి.
తప్పకుండా స్వామీజీ, గో అహెడ్.
సార్, ఈ ఆనాపాన సతి ధ్యానం అనేది మీ మీరు కనిపెట్టిన ధ్యాన ప్రక్రియ కింద అనుకుంటున్నాం. అసలు ఏమిటి సార్ ఆనాపాన సతి అంటే ఏమిటి?
ఫస్ట్ మొట్టమొదటిగా చెప్పాలంటే ఈ ధ్యాన ప్రభంజనం అన్నారు కదా, అది అవ్వాలి. మీరు వెళ్ళిన చోట్ల అక్కడ చక్కగా ధ్యానం ఉంది, కానీ అది ప్రపంచం అంతా కావాలి.
ఓ మొత్తం
అది మన లక్ష్యం. అంటే ప్రతి మనిషి కూడాను ధ్యాని కావాలి.
సార్.
అది బేసిక్ ఎడ్యుకేషన్.
ఓ
ఒక లిటరసీ అనేది కంపల్సరీ కదా.
అవునండి,
ప్రతి ఒక్కళ్ళు ఒక విద్యావంతుడు కావాలి, కనీసం హై స్కూల్ వరకైనా.
అవును.
అలాగే ప్రతి మనిషి కూడాను కనీసం ధ్యాని అవ్వాలి అనే లక్ష్యం మన ఆర్గనైజేషన్.
చాలా అద్భుతమైన అద్భుతమైన
ఇంకా అంతటి ధ్యాన ప్రపంచం రావాలి, మీ వాక్కు ఫలించాలని కోరుకుంటున్నాను.
సార్. తప్పకుండా అసలు మొత్తం ప్రపంచం అంతా ధ్యానమయం అవుతుంది అనే నమ్మకం ప్రజల్లో ఈ మధ్య బాగా వస్తుందండి.
అది
దానికి ఉదాహరణగా చాలామంది ఫారెన్లో డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్తో ప్రిస్క్రిప్షన్లో మందులతో పాటు మెడిటేషన్ చేయమని కూడా రాస్తున్నారట.
Perfectly correct. ఈ ఆరోగ్యం అన్నది ఈ ఈ ధ్యానం ద్వారా సమకూరుతుందని చెప్పేసి ఇది మెడికల్ సైన్స్ ఇప్పుడు బాగా గ్రహిస్తుంది. డాక్టర్స్ అందరూ కూడాను మా మందులతో పాటు ఆ ధ్యానం కూడా చేయాలి అని చెప్పేసి ఆ విధంగా తీసుకొస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం.
ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు సార్ ఇది.
ఇది
అంతేకాకుండా మన మీరు స్థాపించిన ఈ పిరమిడ్ సంస్థలో చాలా మంది డాక్టర్లు అట్రాక్ట్ అయ్యి వచ్చి మీకు శిష్యులుగా మారి
సత్యం ఎవరు కావాలని కోరుకుంటారో వాళ్ళు డాక్టర్ కానీ, గృహిణి కానీ, రాజు కానీ, పేద కానీ, పండితుడు కానీ, పామరుడు కానీ, ఎవరికైతే సత్యం కావాలో అథవా శాంత శాంతిపూర్వక జీవితం కావాలో వాళ్ళందరూ తప్పకుండా ధ్యానంలోకి రావాల్సిందే, వస్తున్నారు.
అంటే మామూలు మనుషులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఈ స్ట్రెస్తో టెన్షన్తో ఉండి మీరు చెప్పిన వాటికి అట్రాక్ట్ అయ్యి ధ్యానం చేస్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది, మేలు జరుగుతుందని మీరు చెప్పిన వాటికి అట్రాక్ట్ అయ్యి వచ్చి ధ్యానం చేస్తున్న పద్ధతి ఒకటండి. బట్ డాక్టర్స్ అందరూ ఎక్కువ సంఖ్యలో మీకు మీ మీరు చేస్తున్నటువంటి ఈ ధ్యాన ప్రక్రియకి అట్రాక్ట్ అయ్యి రావడం అనేది, ఎందుకంటే వాళ్ళు శాస్త్రీయంగా ఆలోచిస్తారు, సైంటిఫిక్గా ఆలోచిస్తారు.
అందరూ సైంటిఫిక్గా ఆలోచిస్తారు.
ఈ మామూలు మనుషులు కూడా ఆహా
ఆహా, శాస్త్రీయ దృక్పథం అనేది డాక్టర్ల సొమ్మేం కాదు. అది మీ సొమ్ము కూడా, నా సొమ్ము కూడా, అందరి సొమ్ము కూడా.
సార్.
ప్రతి మనిషి కూడాను శాస్త్రీయ దృక్పథం. నేను ఒక రూపాయి పెడితే నాకు రెండు రూపాయలు రావాలి అన్నదే శాస్త్రీయ దృక్పథం. అంటే నాకు దీనివల్ల ఉపయోగం కావాలి కనుక ఉపయోగం లేనిదే ఎవరు ఏ పని చేయడు, డాక్టర్ కానీ ఎవరైనా కానీ.
అవును
కనుక శాస్త్రీయ దృక్పథం అనేది ప్రతి రైతుకి ఉంది, ప్రతి గృహిణికి ఉంది, ప్రతి లేబర్కి ఉంది, ప్రతి సైంటిస్ట్కి ఉంది. మనం ఏమనుకుంటామంటే సైంటిస్ట్గా ఉంది అని అనుకుంటాం. నో, ప్రతి మనిషికి ఉంది. ఆ దాన్ని ఉపయోగించుకుని అతను శాస్త్రీయ పద్ధతిలో తన సత్యాన్ని, తన సంతోషాన్ని, తన ఆరోగ్యాన్ని ఎప్పుడు దానికోసం వెళ్తుంటాడు.
అంటే ఇప్పుడు మీరు వ్యాప్తిలోకి తీసుకొచ్చిన ఈ ఆనాపాన సతి అనేది పూర్వం మనకి వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ ఉందండి, లేక మధ్యలో ఇంకెవరైనా దీన్ని కనిపెట్టారా?
ఇది అనాదిగా వస్తున్న సత్యం, అనంతంగా ఉన్న సత్యం. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ధ్యానం దగ్గర రావాల్సిందే. ఋషులందరూ ద్రష్టలు. ఫర్ ఎగ్జాంపుల్ హిందూయిజం తీసుకుందాం, దానికి మూల స్థాపకులు ఆ యొక్క ఋషులు. ఋషి అంటే మరి వాళ్ళు ఏం చేసే ఋషులు అయ్యారు? ధ్యానం చేసే ఋషులు అయ్యారు. ధ్యానం చేయకుండా ఎవరు ఋషి కాదు, పండితుడు అవుతాడు.
అవును,
గ్రంథాలు చదివి పండితుడు అయినట్టు ధ్యానం చేసే ఋషి అవుతాడు.
చాలా బాగుంది సార్.
కనుక ఇది అనాదిగా ఉన్నదే. ధ్యానము అంటే ఋషి సాంప్రదాయం.
ఓ ఇప్పుడు దాన్ని ఒక పద్ధతిగా, అంటే ఇప్పుడు మీరు ప్రచారంలోకి తీసుకొచ్చిన విధంగా ఇతపూర్వం కూడా ఇది ఉందేమో కానీ, ఈ పద్ధతి ఉందేమో కానీ, మాకు తెలుసు మా జనరేషన్లో మేము ఎక్కువగా, నాకు ఇప్పుడు ఒక యాభై ఆరు యాభై ఏడు అయినాయండి, యాభై ఏడు అయినాయి. ఇన్నేళ్లలో ధ్యానం గురించి ఇంత అవేర్నెస్ రావడం అనేది ఇంతవరకు కనివిని ఎరగం. దానికి మీరు చేసిన శ్రమ, మీరు చేస్తున్న తపస్సు మూల కారణం అయి ఉంటుందని మేము అనుకుంటున్నాం. అసలు ఈ ఆనాపాన సతి అనేది అసలు బేసికల్గా ఏంటండి అసలు?
ఆనాపానసతి అంటే ఇది ఇది పాళీ భాష.
పాళి బుద్ధుడు
పాళీ భాష అంటే సంస్కృతానికి అది సంస్కృతం పండిత జన భాష ఆ రోజుల్లో. ఆ రోజుల్లో పామర జన భాష పాళీ.
ఓ
సో ఆ కామన్ మ్యాన్ని ఆ భాషను ఎంచుకుని బుద్ధుడు తన ప్రవచనాలని కామన్ లాంగ్వేజ్లో పెట్టాడు.
పండితుల భాషలకు దూరంగా, పామర భాషకు దగ్గరగా పాళీ భాషలో బుద్ధుడు ఏదైతే చెప్పాడో ఈ పదము బుద్ధుడు ఉపయోగించిన పదం
మొట్టమొదటిసారి సార్.
మొట్టమొదటిసారి. ఆనాపాన సతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడము. మన ఉచ్ఛ్వాస నిశ్వాసంతో మనం కూడుకొని ఉండడము అని చెప్పేసి గౌతమ బుద్ధుడు అనాదిగా ఉన్న ప్రక్రియకి మొట్టమొదటిసారి ఆ యొక్క పదజాలాన్ని చేకూర్చాడు.
ఓ దానికే మీరు శ్వాస మీద ధ్యాస అనే ఒక సింపుల్ ఫారంలోకి మీరు తీసుకొచ్చారు.
ఇప్పుడు పాళీ భాష లేదు కదా, ఇప్పుడు తెలుగు కదా.
లేదు తెలుగు.
కనుక దానికి సమాంతరమైన పదజాలము శ్వాస మీద ధ్యాస.
ఓ అంటే ఇప్పుడు బుద్ధుడు నా దృష్టిలో ఒక ప్రయోగశాలలాగా తన జీవితాన్ని ఒక ప్రయోగశాల చేసి, ఎందుకంటే సార్ ధ్యానంలో రకరకాల ధ్యానాలను గురించి వింటున్నాం.
ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. రకరకాల మనస్తత్వాలు ఉన్నాయా లేదా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కృతయుగంలో ఉన్నాయా లేదా? కలియుగంలో ఉన్నాయా లేదా? ఇండియాలో ఉన్నాయా లేదా? కనుక రకరకాల మనస్తత్వాలు ఉన్నప్పుడు రకరకాల ధ్యాన పద్ధతులు ఉంటాయి, సహజం అది.
ఓ ఇప్పుడు దాంట్లో శాస్త్రీయమైన విధానంగా ఈ బుద్ధుడు చెప్పిన ఆనాపాన సతి అనేది చాలా సింపుల్గా, స్వీట్గా, సులభంగా ఫలితాలు ఇచ్చే విధంగా కనిపిస్తుందేమో. అందుకే ఎక్కువ మంది దీనికి అట్రాక్ట్ అవుతున్నారని మేము భావిస్తున్నాం. నిజంగా దీంట్లో అంటే శాస్త్రీయమైన దృక్పథం ఉందండి దీంట్లో, సైంటిఫిక్గా.
శాస్త్రీయం అంటే A plus B is equal to C plus D under the same temperature and pressure. Okay, నువ్వు టెంపరేచర్ మార్చానుకో, ప్రెషర్ మార్చానుకో, A plus B will give you D plus E.
Sir
ఇంకొంచెం టెంపరేచర్ ప్రెషర్ మారితే A plus B will give you X plus Y. ఇవన్నీ శాస్త్రీయమే.
ఓ
మీరు ఒక మంత్రం చెప్పారు, ఒక మంత్రం ఒక ఉపాసన చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం వస్తుంది, అది శాస్త్రీయం కాదా? ఓకే. లేకపోతే నేను మీ మీరు నా గురువు గారు, నేను మీకు సేవ చేశాను, ఓకే, సేవ చేస్తే మీరు నాకు నాతో పాటు అన్ని ఊళ్ళు తిప్పారు, నాకు ఆ లాభం వచ్చింది, అది శాస్త్రీయమే కదా. ఏ పని చేస్తే ఏ ఫలితం వస్తుందో అది శాస్త్రం.
ఓ
అలాగే బుద్ధుడు చేసింది ఏంటంటే శాస్త్రం వెనకాతల శాస్త్రాన్ని కనుక్కున్నాడు,
సార్ శాస్త్రం
శాస్త్రం వెనకాతల ఉన్న శాస్త్రాన్ని కనుక్కున్నాడు.
ఓ ఓ
అది ఆయన గొప్పతనం. కనపడే శాస్త్రం ఒకటి ఉంది, కనపడని శాస్త్రం ఒకటి ఉంది.
ఓ
ఈ కనపడే శాస్త్రం వెనకాతలో ఉన్న కనపడే కనపడని శాస్త్రాన్ని ఆయన తన దివ్యచక్షు ద్వారా తెలుసుకున్నాడు.
అంతర్దృష్టి.
అక్కడి దాకా పోయి మళ్ళీ తిరిగి వచ్చి ఈ శ్వాస మీద ధ్యాసను కనుక్కున్నాడు.
ఓ ఈ శ్వాస మీద ధ్యాసకు ఈ మూడో కన్ను అంటారు అంతర్చక్షు, దానికి దీనికి సంబంధాలు ఉన్నాయండి.
శ్వాస మీద ధ్యాసలోంచే అంతర్చక్షు వస్తుందని చెప్పడానికి లేదు.
ఓ
గౌతమ బుద్ధుడికి చిన్నప్పుడే ఆయన ఆయనకి అన్ని అంతర్చక్షు ఉండేది. గౌతమ బుద్ధుడికే కాదు, ప్రతి పిల్లవాడికి ఉంది, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ.
ఓ
మీరు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు మీకు అంతర్చక్షు ఉండే, మీకు అన్ని చూసేవాళ్ళు, చనిపోయిన వాళ్ళని, చనిపోయిన వాళ్ళని, దేవతలను, ఋషులను, గంధర్వులను అందరూ మీరు చూసేవారు, వాళ్ళ పాటలను వినేవారు మీరు. కానీ పెద్దగా ఇచ్చిన తర్వాత అది పోయింది.
చిన్న అంటే పసిబిడ్డలుగా ఉన్నప్పుడు.
పసిబిడ్డలుగా ఉన్నప్పుడు అందరికీ.
ఓ ఓ
అలాగే ప్రతి పక్షి, ప్రతి జంతువు కూడా దివ్యచక్షు ఎప్పుడూ ఉంది. వాళ్ళేం శ్వాస మీద ధ్యాస పెట్టలేదే
my God, మొత్తం టోటల్ అద్భుతం అద్భుతం.
కనుక అది రావడానికి శ్వాస మీద ధ్యాస అని కాదు. ఎవడైతే న్యాచురల్గా బతుకుతాడో, ఒక పక్షిలాగా, ఒక పిట్టలాగా, ఒక పసి పిల్లవాడిలాగా, వాడి దివ్యచక్షు అలా వికసించి ఉంటుంది.
ఓహో,
కానీ పోగొట్టుకున్న తర్వాత రాబట్టుకోవడానికే శ్వాస మీద ధ్యాస.
Wonderful wonderful, super super analysis sir, super analysis,
అందుకే గౌతమ బుద్ధుడు ఐదే ఆయన పోగొట్టుకున్నాడు. ఆయన రాబట్టుకోవడం కోసం రకరకాల గురువుల దగ్గరికి వెళ్ళాడు, వాడు చెప్పిందని చేశాడు. కానీ అతను చిన్నప్పుడు పసిపాపగా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వచ్చిన స్థితి అతనికి రావటం లేదు. ఇది ఎలా వస్తుందని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ చేసిన తర్వాత ఆలోచించి మళ్ళీ అప్పుడు నేనేం చేయాలంటే ఏమీ చేయలేదు కనుక తను ఏమీ చేయకుండా కూర్చున్నాడు.
super.
కూర్చుని ఆ కూర్చుంటే మళ్ళీ ఆ స్థితి వచ్చేసింది. ఏమీ చేయకుండా కూర్చునేసరికి ఆ కూర్చునే స్థితి వచ్చేసరికి ఆయనకి మళ్ళీ ఆ దివ్యచక్షు తెరుచుకుంది.
Oh
ఆ దివ్యచక్షు తెరుచుకుని ఆ దివ్యచక్షుతో రీసెర్చ్ అంతా చేసి ఈ దివ్యచక్షు అందరికీ సులభంగా రావాలంటే ఏం చేయాలి, మళ్ళీ ఆ దివ్యచక్షు ద్వారా కనుక్కుంటే శ్వాస మీద ధ్యాస అని తెలిసింది.
extraordinary sir, so simple. అందుకే మీ పథంలో జనసామాన్యం అంతా ఇప్పుడు ఒక sir
యేసు యేసు ప్రభు ఏం చెప్పాడంటే, unless you become like a child you cannot enter the kingdom of God. ఆ చిన్న పాప వాడు వాడు శ్వాస మీద ధ్యాస పెట్టాడా?
పెట్టడు.
మళ్ళీ వాడు కింగ్డమ్ ఆఫ్ గాడ్లో ఉన్నాడే.
అందుకే పసిపిల్లలే పరమాత్మలు అని, పరమాత్మ స్వరూపులు అని మన దగ్గర అంటాం.
కరెక్ట్. ఆ ఆ విధమైన మనస్తత్వం కావాలి. అంటే నిర్మలమైనది, ఒక దర్పణం లాంటిది.
ఓ
అది అది ఉంటే వస్తుంది. అది రావడానికి బెస్ట్ టెక్నాలజీ శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి అది వచ్చిన తర్వాత కనుక్కున్నాడు గౌతమ బుద్ధుడు. అది తర్వాత అందరికీ చెప్పేశాడు.
చాలా చాలా అద్భుతమైన అనాలిసిస్ సార్.
అది మనం చెప్తున్నాం.
అంటే ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టిన పెట్టినందువల్ల ఒక ఒక పసిబిడ్డలాగా మనం అవుతాము, ఒక శూన్య స్థితి ఏర్పడుతుంది.
త్యాగరాజు తన సంగీతంతో ఆ శూన్య స్థితిని సంపాదించుకున్నాడు, తాదాత్మ్యం చెందాడు. అప్పుడు ఆయన దివ్యచక్షు వేసుకుని రాముడు లక్ష్మణుడు అందరూ కనపడ్డారు. కనపడి ఈయన రక్షించాడు దొంగల బారి నుంచి. మరి ఆయనకి ఎలా కనపడ్డారు? ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టాడా? కానీ ఆయన పసిపిల్లవాడిలా తయారైపోయాడు.
కనుక ఆ పసిపిల్లవాడు సహజంగా తయారయ్యాడు. మనం దాన్ని కొంచెం టెక్నాలజీ ఉపయోగిస్తే వెంటనే అందరూ అయిపోతారు. అది గొప్పతనం శ్వాస మీద ధ్యాస.
ఓహోహో. అందుకే అప్పుడు ఆ రామచంద్రుడు ఆయనకి కల్లో కనపడ్డప్పుడు ఆ బాణాలతో వచ్చినప్పుడు రారా మా ఇంటి దాకా అని పాడి ఆయనని
అన్నాడు.
ఓహో అలా తీసుకెళ్ళినట్టుగా ఆ భావన. అంటే శూన్యస్థితి తెచ్చుకోవాలి,
ఆ శూన్యస్థితి రావడానికి మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, తావెత్తులు, సేవ, రకరకాలు కఠోర తపస్సులు, ఇవన్నీ కూడాను వాళ్ళ వాళ్ళ రీసెర్చ్లో ఎంతో మంది కనుక్కున్నారు.
ఇవన్నీ అవసరం.
కానీ బుద్ధుడు వాళ్ళ వాళ్ళు వాళ్ళంతా గ్రంథాలు చదివి అన్ని చేశారు. బుద్ధుడు తన దివ్య చక్షువుతో తెలుసుకునేది ఆనాపానసతి.
ఓ అంటే ఇప్పుడు
కనుక అవన్నీ ఏం అక్కర్లేదు, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు, నువ్వు చక్కగా ఆ శూన్యస్థితిని వెంటనే పొందుతావు. వెంటనే అంటే వెంటనే,
ఎవరైనా కూడా
ఎవరైనా కానీ
దాంట్లో ఒక ఒక హాయి.
ఎవరైనా కానీ అంటే కొంచెం తిరకాసు ఉంది. అంటే మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు తొందరగా వస్తుంది. ఎందుకంటే మగవాళ్ళకి కొంచెం తెలివితేటలు ఎక్కువ కదా.
లేడీస్ ఫస్ట్,
అలాగే పట్టణాల వాసుల కన్నా పల్లె వాసులకు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పట్టణ వాసులు కొంచెం అతి తెలివివంతులు కదా. అలాగే చదువుకున్న వాళ్ళకన్నా పామర్లకు తొందరగా వస్తుంది.
వాళ్ళు లాజిక్లు ఆలోచిస్తారు నాలాగా.
కనుక చదువుకున్న వాళ్ళు కొంచెం అతి తెలివి కదా, గర్వం కదా. ఆ గర్వం లేకపోతే అందరికీ వస్తుంది.
ఓ
గర్వం ఉండకూడదు. పిల్ల పిల్లవాళ్ళకి గర్వం ఉందేమిటి?
ఉండదు,
మరి కొట్లాడుకుంటారు కానీ గర్వం ఉండదు.
గర్వం ఉండదు, అహంకారం ఉండదు.
కనుక అసలు సో జీసస్ క్రైస్ట్ చెప్పింది, unless you become like a child you cannot enter the kingdom of God. అలా కావడం కోసము శ్వాస మీద చేస్తారు పెద్దగా అయిపోయిన తర్వాత.
ఇప్పుడు మరి గౌతమ బుద్ధుణ్ణి మనం ఒక గురు సంప్రదాయంలో ఒక గురువుగా, ఆచార్యుడిగా
ఒక గురువు ఒక ఆచార్యుడు కాదు, మహా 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 గురువు, మహా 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 ఆచార్యుడు. ఒక గురువు ఒక సారీ సారీ అంతకన్నా ఆచార్యుడు, అంతకన్నా గురువు లేడు.
ఆయన మొత్తం తన స్వానుభవంతో సాధించి
అందరికీ స్వానుభవం ఉంది, కానీ స్వానుభవంలో కూడా పరాకాష్ట.
మరి ఇప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస, ఈ చేతులు ఇలా ఇంటర్లాక్ చేసుకోమని చెప్తున్నారు. నేను ఒకసారి క్లాస్కి వెళ్తే నాకు తెలిసినాయి. బట్ ఈ పిరమిడ్ అనేది దానికి ఈ బుద్ధుడు చెప్పిన ఆనాపానసతికి ఏంటి సంబంధం?
ఏం సంబంధం లేదు, లేదు.
లేదండి. మరి అది ఎట్లా లింకప్ అయింది?
ఇప్పుడు ఏసీ రూమ్కి మనం కూర్చోవడానికి ఏమైనా సంబంధం ఉందా?
సార్
సంబంధం ఉందా లేదా? ఏసీ రూమ్కి మనం కూర్చున్న దానికి సంబంధం ఉందా లేదా?
లేదు.
ఏసీ రూమ్ అంటే బాగుందా? ఏసీ అనేది వేరే టెక్నాలజీ, అది
టెక్నాలజీ అవును అవును.
అది వేరే సైడ్ టెక్నాలజీ. అలాగే పిరమిడ్ ఎనర్జీ అనేది అది ఒక వాస్తు టెక్నాలజీ అనుకోండి. వాస్తు అనకన్నా వస్తు టెక్నాలజీ అంటే బాగుంటుంది. వస్తు అంటే మెటీరియల్. ఓకే, ఆ మెటీరియల్ టెక్నాలజీలో ఏమవుతుందంటే material is energy, matter is energy, geometry is energy. అంటే ఒకానొక బెస్ట్ జామెట్రికల్ షేప్లో ఆ ఎనర్జీ అనేది అది తనలోనే తన సుడిగుండంలో తిరుగుతూ వ్యర్థం కాకుండా ఉంటుంది. పిరమిడ్లో అది అలా ఉంటుంది అనమాట ఎనర్జీ.
ఓ
కనుక అలాంటి తనలో ఆ ఎనర్జీ బాగా అక్కడే స్తంభించిపోయి ఉన్న, ఎక్కడ జారిపోకుండా అక్కడే స్తంభించిపోయిన ఆ ఎనర్జీ క్షే ఆ శక్తి క్షేత్రంలో మనం కూర్చొని ధ్యానం చేస్తే మన ధ్యానం అతి తొందరగా వస్తుంది. అందుకోసం అది పిరమిడ్ ఎనర్జీ.
ఓ అంటే ఇప్పుడు ఈ ఆనాపానసతి ధ్యానాన్ని పిరమిడ్లో చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది
పిరమిడ్లో పడుకుంటే కూడా తొందరగా వస్తుంది. పడు పిరమిడ్లో ఏ చేసినా ఎక్కువ ఫలితం వస్తుంది, మూడింతలు ఎక్కువ.
వస్తుంది.
మీరు ఊరికే పోయి పడుకోండి, నిద్ర బాగా వస్తుంది. లేదా ఊరికే పోయి కూర్చోండి, మీ ఆలోచనలు స్తంభించిపోతాయి.
దాన్ని దీన్ని జాయిన్ చేసింది మీరేనండి?
ఎన్నో చోట్ల చేస్తే దాన్ని ప్రచారం చేస్తున్నాను నేను ఎక్కువగా.
అచ్చా
దాన్ని మొదలుపెట్టి నేను కాదు, నేనేదో పుస్తకం నుంచి గ్రహించాను కదా.
అచ్చా సార్.
ఎక్కువ ప్రచారం చేసిన నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రపంచంలో ప్ర ప్రచారం చేసిన దానికి నాకు క్రెడిట్ ఇస్తే నేను ఒప్పుకుంటాను. ఫస్ట్ స్టార్టింగ్ నేను కాదు.
ఇప్పుడు చరిత్ర ఒప్పుకున్న సత్యం అండి ఆల్రెడీ. ఇప్పుడు ధ్యాన ప్రచారంలో, ఈ ఆనాపానసతి ధ్యాన ప్రచారంలో ఈ మధ్య నేను మా ఫిలిం స్టార్ వెంకటేష్ గారితో ఆ కొన్ని మాటలు మాట్లాడుతుంటే, ఇవి ఈ ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతుంటే, ఇప్పుడు గ్లోబల్గా ప్రపంచంలో ఉన్న ధ్యానాలు అన్నింటిలోకి నెంబర్ వన్ ఏ క్లాస్ ధ్యానం ఆనాపానసతి ధ్యానం. దానికి all credit goes to Subhash Patriji అని ఆయన చెప్పానండి.
Ninety nine percent all, not all credit.
Okay right.
ఎందుకంటే ఒక పర్సెంట్ ఇంకో దగ్గర నేర్చుకున్నాగా, ఆ పుస్తకాలు చదివి నేర్చుకున్నానుగా, లేకపోతే నాకు ఇది వచ్చి ఉండేది కాదు.
అవును సార్. సార్ సో మీరు అసలు మీరు ఈ ధ్యానం ప్రచారం చేయాలి అని ఏమని ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకు అనిపించకూడదు?
అంటే పూర్వాశ్రమంలో మీరు వేరే ఏదో జాబ్లో కోరమండలంలోనో దేంట్లోనో,
అది కోటి విద్యలు కోటి కొరకే, ఆత్మ కొరక.
ఇది ఆత్మ కొరకు.
మరి ఆత్మ తప్పని ఎప్పుడూ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి ఉంటుంది, ప్రతి ప్రాణికి ఉంటుంది.
అది కూటి కూరకు అది విద్య, అది ఎక్స్ట్రా అది ఎక్స్ట్రా చేస్తుంది.
అంటే ఈ గ్లోబుని కౌగులించుకోవాలి, ఈ గ్లోబుకి ధ్యానం గురించి చెప్పాలి అనే తపన మీలో ఎట్లా మొదలైంది అసలు? మీరు ఏదో ఒక ఉద్యోగంలో ఉండి
అది అలా మొదలు కాలేదు, సత్యం తెలుసుకోవాలి అని మొదలయ్యి సత్యం తెలుసుకోవడంతో ప్రారంభమై ఆ సత్యం ఉన్న పది మందికి ఉంది చెప్పాలని ఆ తపనతో కొంచెం అంకురించి ఇంకా చెప్తే బాగుంటుందని చెప్పేసి మరి ఉద్యోగం కూడా విరమణ చేసి నిరంతరం చేస్తే బాగుంటుందని చెప్పేసి అలా చేస్తూ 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 ఇప్పటికి ఇది నేను ప్రపంచానికంతా చెప్పాలని భావన నాకు వచ్చింది.
ఓ.